టోర్నీ ఏదైనా సరే భారత్, పాక్ జట్లు తలపడుతున్నాయంటే ఆ మ్యాచ్లకు ఉండే క్రేజ్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఇక అంతర్జాతీయ క్రికెట్ కౌన్సిల్ కూడా భారత్, పాక్ జట్లను ఒకే గ్రూప్లో ఉంచుతూ టోర్నమెంట్ షెడ్యూళ్లను రూపొందిస్తూ వస్తోంది. అయితే తాజాగా ఐసీసీ విడుదల చేసిన అండర్ నైన్టీన్ ప్రపంచ కప్ షెడ్యూల్లో మాత్రం ఈ రెండు దేశాలను వేరువేరు గ్రూపుల్లో ఉంచింది. వచ్చే ఏడాది జనవరి, ఫిబ్రవరిలో అండర్ నైన్టీన్ ప్రపంచ కప్ రెండు వేల ఇరవై ఆరు జరగనుంది. రెండు దేశాలలోని ఐదు వేదికలలో మ్యాచ్లు జరుగుతాయి. జింబాబ్వే, నమీబియా దేశాలు ఆతిథ్యం ఇవ్వనున్నాయి. మొత్తం పదహారు జట్లు పాల్గొంటుండగా నాలుగేసి జట్లను నాలుగు గ్రూపులుగా విభజించారు. గ్రూప్ ఏలో భారత్తో పాటు అమెరికా, బంగ్లాదేశ్, న్యూజిలాండ్ ఉండగా గ్రూప్ బిలో జింబాబ్వే, పాకిస్తాన్, ఇంగ్లాండ్, స్కాట్లాండ్లు ఉన్నాయి. ఇక గ్రూప్ సిలో ఆస్ట్రేలియా, ఐర్లాండ్, జపాన్, శ్రీలంక ఉండగా గ్రూప్ డిలో టాంజానియా, వెస్టిండీస్, ఆఫ్ఘనిస్తాన్, దక్షిణాఫ్రికాలు ఉన్నాయి. మొత్తం నలభై ఒక్క మ్యాచ్లు అభిమానులను అలరించనున్నాయి. గత ఎడిషన్లో రన్నరప్గా నిలిచిన భారత్ తన తొలి మ్యాచ్లో జనవరి పదిహేనున యుఏఈతో తలపడనుంది. తర్వాత జనవరి పదిహేడున బంగ్లాదేశ్తో, జనవరి ఇరవై నాలుగున న్యూజిలాండ్తో ఢీకొంటుంది. జింబాబ్వేలో మూడు వేదికలు, నమీబియాలో రెండు వేదికలు టోర్నీకి ఆతిథ్యం ఇవ్వనున్నాయి. గ్రూప్ స్టేజ్లో ఒక్కో జట్టుకు మూడు మ్యాచ్లు ఆడనుండగా తర్వాత సూపర్ సిక్స్, సెమీఫైనల్స్, ఫైనల్ జరగనున్నాయి. సెమీస్, ఫైనల్ మ్యాచ్లకు రిజర్వ్ డేలను కేటాయించారు. భారత్, పాకిస్తాన్ జట్లు వేర్వేరు గ్రూపుల్లో ఉండడంతో సూపర్ సిక్స్ స్టేజ్ వరకు తలపడే అవకాశం లేదు.